ఆర్ఎస్ఎస్ గురించి అవాకులు చవాకులు పేలేటటువంటి సంత ఈ దేశంలో చాలానే ఉంది. వారికి తెలియంది లేదా తెలిసినా కూడా తెలియనట్టు నటిస్తున్నటువంటి విషయం ఏమిటి అంటే, ఆర్ఎస్ఎస్ కేవలం దేశం కోసం మాత్రమే ఆలోచించేటటువంటి సంస్థ. ప్రతి ఒక్కరిని కుల మతాలకు అతీతంగా కూడా దేశభక్తులుగా మార్చటమే, ఈ దేశం కోసం పనిచేయటమే వారి లక్ష్యం. ఇది దగ్గరగా చూసినా లేదా వారి యొక్క కార్యక్రమాల్ని అనుసరించినా అర్థమయ్యేటటువంటి వ్యవహారం. అయినా కూడా కొంతమందికి ఆర్ఎస్ఎస్ అంటే గిట్టదు. అందుకనే కొన్ని సందర్భాల్లో నేను సీసీ కెమెరాస్ ఛాలెంజ్ని ఓపెన్గా చెప్పాను. మదర్సాలు, మిషనరీ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో వాటిల్లో సీసీ కెమెరాలు పెట్టండి. ఆర్ఎస్ఎస్ శిక్షణా కేంద్రాలు లేదా శిబిరాలు ఏవైతే ఉంటాయో మీకు నచ్చిన చోట సీసీ కెమెరాలు పెట్టుకోండి. వీటికి ఈ పెద్దలందరూ కూడా ముందుకు రావాలి. ఎక్కడ దేశానికి అనుకూలముగా వ్యవస్థ నడుస్తోంది, ఎక్కడ ప్రమాదకరమైన వ్యవస్థ నడుస్తోందో ఆటోమేటిక్గా అర్థమైపోతుంది. కనుక ఈ సందర్భంగా ఆర్ఎస్ఎస్ వంటి వాటిపై బురద జల్లేటటువంటి వాళ్ళు అర్థం చేసుకోవాలి. ఆర్ఎస్ఎస్ గురించి తెలియని వాళ్ళు తెలుసుకునే ప్రయత్నం చేయాలి. అదొక బ్రహ్మ పదార్థంలాగా కొంతమంది ఊహించుకుంటారు. ఆర్ఎస్ఎస్ చేస్తుంది అంటే మనకి కష్టకాలం ఏదైనా విపత్తులు వస్తున్నప్పుడు వాళ్ళు కనిపిస్తూ ఉంటారు. ఎక్కడైనా ప్రచారం చేసుకుంటారా? వాళ్ళు సేవ చేస్తారు కొండంత, ప్రచారం మాత్రం సున్నా. ఆర్గానిక్గా వెళ్తారు తప్ప దానికోసం అంటూ కేటాయింపులు ఉండవు. మొత్తం క్రమశిక్షణ మీద డిపెండ్ అయి ఉంటుంది. సరే, ఇప్పుడు ఈ సందర్భం వచ్చింది కాబట్టి ఇటీవల మోహన్ భగవత్జీ కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ఆ వీడియో ఒకసారి ప్లే చేస్తాను చూడండి.
No Brahmin is allowed in Sangha. No other caste is allowed in Sangha. No Muslim is allowed, no Christian is allowed, no Shaiva, no Shakta. Only Hindu is allowed. So people with different denominations, Muslims, Christians of any denomination, they can come to Sangha. Keep your separateness out. Your speciality is welcome. But when you come inside Shakha, you come as son of Bharat Mata, member of this Hindu society.
ఆర్ఎస్ఎస్లోకి నువ్వు అడుగు పెట్టిన తర్వాత నువ్వు ఆ భారతమాత పుత్రుడవు, ఈ హిందూ సొసైటీకి సభ్యుడవి, అంతే. నువ్వు క్రిస్టియన్ అయినా, ముస్లిం అయినా, శైవుడవైనా, శాక్తేయుడవైనా, వైష్ణవుడవైనా, ఎవడైనా సరే అదంతా కూడా అక్కడే పెట్టుకో. ఆ స్పెషలైజేషన్ ఏదైతే ఉందో నీకు సంబంధించింది దానికి రెస్పెక్ట్ ఇస్తాం, కానీ అది నీ పరిధి వరకే ఉంచుకో. ఇక్కడికి వస్తే నీవు దేశోన్ముఖుడివై ఆలోచించాల్సిందే అనేది వారి సందేశం పరమార్థంగా మనం భావించవచ్చు. ఇక్కడే అర్థమైపోవాలి ఎంత క్రిస్టల్ క్లియర్గా ఆర్ఎస్ఎస్ ఐడియాలజీ ఉంది అనేది. కులము లేదు, మతము లేదు, మతాల్లో ఉన్న రకరకాల సంప్రదాయాలు కూడా లేదు. కేవలం ఒకటే, మనమందరం భారతమాత పుత్రులం, మనం పనిచేయాల్సింది ఈ దేశం కోసం. అలాగే మోహన్ భగవత్జీ తాజాగా కొన్ని కామెంట్స్ చేశారు.
హిందువులు లేకుంటే ప్రపంచం ఉండదు అనే కామెంట్స్. ఎక్కడ అంటే ఆయన తొలిసారిగా ఆర్ఎస్ఎస్ చీఫ్ మణిపూర్లో పర్యటిస్తున్నారు. అక్కడ ఏర్పాటు చేసిన సభలో ఇలా మాట్లాడారు. ప్రపంచంలోని ప్రతి దేశము అన్ని రకాల పరిస్థితుల్ని చూసింది. భారతదేశ నాగరికత ఎప్పటికీ అలాగే ఉంటుంది. హిందువులు ఉనికి కోల్పోతే ప్రపంచానికే ఉనికి ఉండదు. చూస్తుంటాం కదా కొంతమంది హిందువుల్ని లేకుండా చేస్తాం, సనాతన ధర్మాన్ని ఎరాడికేట్ చేస్తామని. ఇదే లేకపోతే ఇది భారతీయ ఆత్మ కాదు, ఇది ప్రపంచానికే ఆత్మ హిందుత్వం అనేది. ఇది లేకపోతే ఎవరు లేరు, ప్రపంచమే లేదు అని చెప్తున్నారు ఆయన. ఇది పరమసత్యం. అమెరికా సుంకాల విధింపు నేపథ్యంలో ప్రధాని మోదీ స్వదేశీ ఉత్పత్తులను ప్రోత్సహించాలని పిలుపునిచ్చిన సంగతి తెలిసిందే. తాజాగా ఆర్ఎస్ఎస్ చీఫ్ కూడా ఆర్థిక స్వావలంబనపై మాట్లాడారు. దేశ నిర్మాణానికి బలం చాలా అవసరం. బలం అంటే ఆర్థిక సామర్థ్యం. మన దేశ ఆర్థిక వ్యవస్థ కూడా ఎవరిపైనా ఆధారపడకూడదు. ఇది కష్టతరమైనదేమీ కాదు. ఈ సందర్భంగా దేశంలో నక్సలిజం తుడిచిపెట్టుకోపోవడంపై భగవత్ మాట్లాడారు. గతంలో బ్రిటిష్ వారిపై భారత్ చేసిన పోరాటాల గురించి వివరించారు. ఓవరాల్గా లైన్, హిందువులు లేకుంటే ప్రపంచమే ఉండదు, సనాతన ధర్మాన్ని ఎరాడికేట్ చేస్తారంట ఈ సన్నాసులు. అలాగే మనం పార్టీల పరంగా లేకపోతే మనకున్నటువంటి భేదాభిప్రాయాల పరంగా మన సంప్రదాయాల పరంగా విడిపోయి మనం హిందువులం కాము, మనం భారతమాత పుత్రులం కామంటే ఎప్పటికీ ఈ దేశాన్ని మనం కాపాడుకోలేము. ఆ కాపాడుకున్న దేశంలో మనం ఉండం. ఎవడో పాలిస్తే అక్కడ మనం బానిసలుగా బతకాల్సిందే. ఇప్పటికన్నా మేల్కోవాలి సమాజం. జై హింద్, జై భారత్.